నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం. మా Nature Meditation Channel తరపున మీ యొక్క ధ్యాన అనుభవాలు, ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, అలాగే మీరు చేసే సేవ ఏదైనా ఉంటే ఆ సేవ గురించి అన్నీ చెప్తారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
మా ఊరు తోటపేట. మాది తోటపేట అండి. నా పేరు అంజి వెంకటలక్ష్మి అండి. మేము జ్ఞానంలోకి వచ్చి సంవత్సరం అవుతుందండి.
ఓకే.
జ్ఞానంలోకి వచ్చినప్పుడు కూర్చోలేకపోయేదాన్నండి. ఇవన్నీ బాగా ప్లేన్స్ వచ్చేసి నొప్పులు వచ్చేసి అండి.
ఓకే.
తర్వాత తర్వాత కొంచెం అలవాటు అయిన తర్వాత తలపోటు ఎక్కువ వచ్చేస్తుందండి కళ్ళు మూసుకుంటే.
ఓకే.
ఇంకా తర్వాత తర్వాత అలా కొద్ది రోజులు అయ్యేసరికి అలవాటు అయిందండి. అలా కూర్చోగలుగుతున్నాను. ఫస్ట్లో అయితే కింద కూర్చోలేకపోయేదాన్నండి. తర్వాత కింద కూర్చుంటున్నాను.
Very good madam. ఎలా అనిపించేది ధ్యానం చేస్తున్నందుకు?
చేస్తే హ్యాపీగా ఉంటుందండి. మనసుకి ప్రశాంతంగా ఉంటుంది.
ఇప్పుడు మరి మీరు ధ్యానంలోకి వచ్చాక మీలో ఏమైనా మార్పులు వచ్చినాయా?
నాకైతే కొంచెం పర్లేదండి, కొంత బాగానే ఉన్నదండి నాకు.
ధ్యానం చేయకముందు మీరు ఎలా ఉండేవారు?
నీరసంగా ఉండటం అదో రకంగా ఉండేదండి మనసుకి.
కోపం అది వస్తుండేదా?
నాకు కోపం పెద్ద ఉండేది కాదండి. నాకు కోపం అంటే తక్కువే అండి. ఎవరన్నా ఏమన్నా మాట్లాడినండి నేను.
Okay, very good. ధ్యానంలోకి రాకముందు ఏమైనా మాంసాహారం తినేవారా?
తినేదాన్ని కానండి. నాకు ఒంట్లో బాగోపోవడం వచ్చిన తర్వాత ఒక 6 సంవత్సరాల మట్టి మానేశానండి.
Very good.
6 సంవత్సరాలు అయిందండి. డాక్టర్లు తినొద్దు అన్నారని మానేశాను.
Wow,
ఇప్పటికీ కూడా అట్లు చూడనండి.
very nice madam. మరి ఇప్పుడు ఇంట్లో అందరూ శాకాహారులు అయ్యారా?
ఇంకా లేదండి. అంటే కొంచెం తగ్గారండి.
మరి చెప్పాలి కదా మీరు కూడా.
ఇంకా కొద్ది రోజులు పడుతుంది నేను మానాలంటే అంటున్నారండి.
ఓకే.
టైం పడుతుంది, మానతాం జాయిగాని అంటున్నారు.
అంటే చెప్పండి వాళ్ళకి, అంటే WHO వాళ్ళు కూడా చెప్పారు కదా, అవి తినడం వల్లే కరోనా వచ్చినాయి, అవి తినడం వల్లే అనేక రోగాలు వస్తున్నాయి కదా, మరి అవి చెప్పండి, అవి తినకుండా ఉంటే ఆరోగ్యంగా ఉంటారని చెప్పాలి కదండి మీరు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంత తగ్గిపోయిందండి బాగానే. ఎక్కువ తినేది కొద్ది కొద్దిగా మానుతున్నారండి.
పోన్లేండి. శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా?
పెద్దగా వెళ్ళనండి, పెద్దగా నడవలేనండి. నడవలేక వెళ్ళలేనండి,
అదేలేండి. Okay, very nice. ఎప్పుడు దాకా ఎక్కడైనా ఈ పిరమిడ్ కాకుండా ఇంకెక్కడికైనా ఏదైనా పిరమిడ్కి వెళ్ళారా?
వెళ్ళలేదండి. అక్కడ ధ్యాన కేంద్రం కాడికి 5వ తారీఖుని వెళ్తానండి.
మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
తెలుస్తుందండి.
చెప్పండి, ఏం తేడా తెలుసుకున్నారు?
పిరమిడ్లో అయితే అండి అదో రకంగా ఉంటుందండి. ఇంట్లో చేసుకున్నదో మాదిరిగా ఉంటుంది. ఈ పౌర్ణానికి గటాని అక్కడ ధ్యాన కేంద్రం కాడికి వెళ్ళేదాన్ని. ఈ మధ్యన నడవలేక మానేసాను కొద్దిగా.
ఓకే.
అక్కడికి వెళ్ళి చేస్తాను.
ధ్యాన కేంద్రం అది ఎలా ఉంటుంది?
అక్కడికైతే బాగానే ఉంటుందండి.
మరి ఒంటరిగా చేస్తుంటే బాగుందా, సామూహికంలో కూర్చుంటే బాగుందా ధ్యానంలో?
నేను ఎక్కువగా జనంలో పెద్దగా కూర్చోవడం తక్కువే అండి. అంటే ఈ మధ్యనే కూర్చుంటున్నాను జనంలో కూడాని.
మరి ఆ ఎనర్జీ ఎలా ఉంటుందని అడుగుతున్నాను.
అప్పుడు చేసుకున్నప్పుడు బాగానే ఉంటుందండి, ఏం తెలియట్లేదండి జనంలో కూర్చున్నది.
ఒంటరిగా కూర్చుంటే బాగుంది అంటున్నారు. బాగుందండి. ఏమైనా అనుభవాలు కనిపించినాయా? మూడో నేత్రం ఓపెన్ అవడం కానీ, దేవుడి దర్శనాలు కానీ అలాంటి ఏమైనా అనుభవాలు కనిపించినాయా?
అంటే అండి, దేవి ఓ విగ్రహం కనిపించేది, అదో రకంగా బొమ్మలు కనిపించడం గటా ఉండేదండి. ఈ మధ్యన కొంత ఇంట్లో ఇబ్బందిగా అయ్యి జ్ఞానం కూడా తక్కువైపోయిందండి, చేసుకోవడం తక్కువైందండి.
బాగుందండి.
అంటే మొత్తం మీద మానలేదండి, చేసుకుంటాను. మధ్యాహ్నం మాటలు 2 గంటలకు కూడా ఇక్కడికి వస్తానండి.
బాగుందండి, వెరీ గుడ్ మేడం. ఎలా అనిపిస్తుంది? రోజు చేస్తున్నారా?
రోజు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేస్తానండి. ఎక్కువ టైము కూర్చోలేకపోతున్నానండి దాని మీద.
ఓకే, మీరు మంచం మీద పడుకుని కూడా చేయొచ్చు మేడం ధ్యానం, కూర్చునే చేయక్కర్లేదు.
ఏ ఏ
పడుకుని శ్వాసను గమనిస్తే మన ధ్యాన స్థితిలో ఉన్నట్టే లెక్క.
ఏ ఏ
గురువు గారు చెప్పింది కూడా అదే కదా, మన కంఫర్ట్ చూసుకుని కూర్చోగలిగిన వాళ్ళు కూర్చోవచ్చు, మంచం మీద పడుకోగలిగిన వాళ్ళు పడుకోవచ్చు.
ఏ
ధ్యానం ఎలాగైనా చేసుకోవచ్చండి. ఓకే. తర్వాత ఇప్పుడు మొక్కలు అవన్నీ పెంచుతారు మీరు?
మాకు ప్లేస్ లేదండి పెంచడానికి. అంటే మొక్కలంటే ఇష్టమే అండి, వేస్తాను కానండి ప్లేస్ లేదండి. మొక్కలంటే ఇష్టమే నాకు.
మరి ప్రకృతిని పాడు చేసి బిల్డింగ్లు కట్టడం, పంట పొలాలను పాడు చేసి చెరువులుగా మార్చడం లాంటివి చూస్తుంటే మీకు ఏమైనా అనిపిస్తుందా?
కొంచెం బాధ కలుగుతుందండి.
మరి
కొన్నాళ్ళకి మనకు భోజనం ఉండదేమో అనిపిస్తుందండి.
ఓకే.
స్థలాలు ఇళ్ళు చేసేస్తున్నారు, చేలు లేకుండా. ఎక్కడన్నా చెట్లున్నా కొట్టేస్తున్నారు కదండి. పొద్దు మనసుకి అదో రకంగా అనిపిస్తుందండి.
ఈ పిరమిడ్లో ధ్యానం అది ఎలా అనిపిస్తుంది?
ఇవన్నీ
శ్రీ అర్ధనారీశ్వర పిరమిడ్లో ధ్యానం అది ఎలా అనిపిస్తుంది?
ధ్యానం అయితే బాగానే కుదురుతుందండి, ప్రశాంతంగా ఉంటుందండి కూర్చున్నంతసేపుని, ఇంకేం తెలియదండి.
అడపా లక్ష్మి గారు అది ఎలా రిసీవ్ చేసుకుంటారు మమ్మల్ని?
ఆవిడ చాలా బాగా చూసుకుంటారండి.
ఆవిడ గురించి ఒక 4 మాటలు చెప్పండి.
ఆవిడ ఇంకా మనుషులంటే ప్రాణం ఇచ్చేస్తారండి ఆవిడ. రాపోయినా కూడా ఫోన్ చేసి రప్పిస్తారండి ఆవిడ.
Okay, very good madam. పౌర్ణమి క్లాస్కి అది వస్తుంటారు ఇక్కడికి?
వస్తామండి.
ఎలా అనిపిస్తుంది పౌర్ణమి క్లాస్?
పౌర్ణమి క్లాస్కి అయితే అండి ఇంకా ఏం తెలియదండి, అంతలా ఉంటుందండి మనసుకి.
Okay madam.
పౌర్ణానికి, అమావాస్యకి, ఏకాదశికి వస్తామండి.
ఓకే అండి,
ఈ మధ్యన కొంచెం ఇదిగా ఉండి రావట్లేదండి.
పోన్లేండి.
అంటే ఒక 2 నెలలు బట్టి రావట్లేదు అంతే అండి.
ఓకే అండి, ఓకే
లేకపోతే ఎప్పుడూ మానలేదండి. మొత్తం వచ్చాక పౌర్ణమి ధ్యానం మానలేదండి.
ఓకే.
అమావాస్య ధ్యానం కానీ పౌర్ణమి ధ్యానం కానీ మానలేదండి. రెండు రెండు ట్రిప్పులు బట్టి మానేసానండి.
మరి ఆ రెండింటికి ఏమైనా తేడా తెలుసుకున్నారా? పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానంలో ఎనర్జీ గురించి ఏమైనా తేడా?
ఆ! తేడా తెలుస్తుందండి కొంచెం.
ఉమ్,
వచ్చినప్పుడు బానే ఉంటుందండి.
ఉమ్,
రానప్పుడు కొంచెం ఏదో కొంత నలతగా ఉండటం అనేసి కొంచెం తేడా తెలుస్తుందండి.
ఉమ్, ఉమ్. Okay madam. Okay madam, ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళకి ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం వదలుచుకుని మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
నాకయేం తెలీదండి. <chuckles> హ్మ్.
అదే సందేశం, వాళ్ళ ధ్యానంలోకి వస్తే బాగుంటుంది, అలాంటి సందేశం ఇమ్మంటున్నాను.
అంటే ధ్యానం చెప్తున్నారు రండంటే అండి, మేము రావాలంటే మాకు కొంచెం ఇబ్బందండి.
ఉమ్,
రాలేమండి. మేము ఇంటి దగ్గర ఉన్నంత సేఫ్టీగా ఉంటుందండి. మాకు కుదరదండి అంటున్నారు అంతే అండి.
Okay madam.
రమ్మని చెప్తున్నానండి, మాకు కుదరదండి అంటున్నారండి.
ఉమ్. మరి వాళ్ళని తీసుకురావాలంటే మీరు ఏం ప్రయత్నిస్తారు? అది నేను అడిగిన ప్రశ్న.
ప్రయత్నించినా కండి మన మాట వినేలా లేరండి వాళ్ళు.
అవునండి, ఇప్పుడు తినక తినక వేపాకు ఏమవుతుందండి?
హ్మ్. <chuckles> చేదుగా ఉన్న తీపి అయిపోద్దండి.
అలాగే చెప్పక చెప్పక వాళ్ళు రావాలి కదా, అలా ఆ ప్రయత్నం మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు.
<chuckles> ఆ! ఇంకొకసారి అన్నారనేసండి ఇంకా ఆళ్ళని ఇంకేం అడగలేదండి.
ఉమ్, ఓకే మేడం.
మేము అన్నీ చూసేసామండి, చేసేసాం, అన్నీ అయిపోయినాయి మాకు.
ఉమ్,
ఇంకెక్కడన్నా ఒకటే అంటున్నారండి వాళ్ళు.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ స్టూడియోకి వచ్చి, నేచర్ మెడిటేషన్ ఛానల్కి వచ్చి మీ విలువైన అనుభవాల్ని పంచుకున్నందుకు ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు madam.
హ్మ్. హ్మ్.
Thank you madam. Thank you.
నమస్తే అండి.